కె రామ్ గారు నాగర్ నాగారం గ్రామం సంబంధించి అయితే
బీఆర్ఎస్ వాళ్ళు చేసే ప్రయత్నాలు ఏమిటంటే రైతు భరోసా ఒకటే వ్యత్యాసం చూపిస్తున్నారు మా మీద తప్పితే.
Devarakadra constituency do or die, ఎందుకంటే లాస్ట్ బాల్ లాస్ట్ సిక్స్ వరకు రసవత్త రాజకీయాలు ఇక్కడ జరిగాయి.
పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏ రోజైతే పీసీసీ పగ్గాలు తీసుకున్నాడో ఆ రోజు నుండి కాంగ్రెస్కు పూర్వ వైభవం వచ్చినట్టు.
మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంత్.
పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత మహబూబ్ నగర్ జిల్లా మొత్తానికి పెద్ద పేరు తేవడమే మా జిల్లా అధ్యక్షుడిగా ఉన్న జి మధుసూదన్ రెడ్డి గారు మా శాసనసభ్యులు.
కార్యకర్తలకు కంటి పాపయ్యిండో జిఎంఆర్ దేవరకద్రకు పెద్ద కొడుకయ్యిండో అన్న మదన్న.
హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం అయితే దేవరకద్ర నియోజకవర్గ కేంద్రం ఇక్కడ వచ్చేసి నాగారం గ్రామంలో అయితే ఉన్నాం. ఇది దేవరకద్ర మండలానికి సంబంధించింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చైతే ఓ సంవత్సరం అయితే కావస్తా ఉంది. అందులో ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అదేవిధంగా దేవరకద్ర కాన్స్టిట్యున్సీని కూడా పరిపాలించింది. కాబట్టి మరి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా? అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఈ నాగారం గ్రామంలో ఒక వ్యక్తిపై అయితే ప్రధానంగా వినబస్తా ఉంది. మరి ఆయన ఈరోజు దేవరకద్ర మండలానికి కూడా ఈరోజు ఎస్సీ సెల్ అధ్యక్షుడిగా కూడా బాధ్యతలు స్వీకరిస్తా ఉన్నాడు. మరి ఏ ఈరోజు ఆ సామాజిక వర్గానికి మరి ఏమన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా లబ్ధి చేకూరే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయా అనే కొన్ని విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. కె రామ్ గారు నాగర్ నాగారం గ్రామం సంబంధించి అయితే కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ అయితే మన దగ్గర ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి.
ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఓ పది సంవత్సరాలు పరిపాలించింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కావస్తా ఉంది కదా.
అవును,
మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ వ్యత్యాసం కనిపిస్తుందండి. బీఆర్ఎస్ వాళ్ళు చేసే ప్రయత్నాలు ఏమిటంటే రైతు భరోసా ఒకటే వ్యత్యాసం చూపిస్తున్నారు మా మీద తప్పితే, మేము ఉచిత బస్సు ప్రయాణం కానీ ఇందిరమ్మ ఇల్లు ప్రతి లబ్ధిదారునికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా ప్రయత్నం వందకు వంద పర్సెంట్ ప్రయత్నాలు చేస్తాం మేము. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారం పనిచేస్తాం మేము. ఎమ్మెల్యే గారి ఆదేశం ప్రకారం, ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారం, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా ప్రతి మండల్ హెడ్ క్వార్టర్కు ఒక హెల్త్గా హాస్పిటల్ ఇంపార్టెంట్ అని చెప్పి మొన్ననే భూమి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మేము ఇచ్చే ప్రతి పథకాన్ని పబ్లిక్లో తీసుకోపోవడానికి ముందుకు సాగుతున్నాం.
అన్న ఇంకొక విషయం అన్న, ఈరోజు ఆరోగ్యాంధ్ర స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
ప్రతి ఒక్క మేము ఇచ్చే ఆరు స్కీమ్లలో ప్రతి ఒక్కటి హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అవుతుంది. ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఉచిత బస్ ప్రయాణం కావచ్చు, రెండు వందల యూనిట్లు ఇంతవరకు ఏ గవర్నమెంట్లో కూడా చేయలేదు. కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఏ విధంగా కాంగ్రెస్ పరిపాలన జరిగిందో ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి పీరియడ్లో కూడా సేమ్ అదే విధంగా పరిపాలన జరుగుతుంది.
అన్న ఇంకొక విషయం అన్న, ఈరోజు దేవరకద్ర కాన్స్టిట్యున్సీ గురించి మాట్లాడుకుందాం.
ఓకే,
ఎందుకంటే ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఒక ఎత్తు అయితే ఈరోజు దేవరకద్ర కాన్స్టిట్యున్సీ మరో ఎత్తు.
అవును
ఎందుకంటే ఇక్కడ రసవత్తర రాజకీయాలు అయితే ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అందులో Devarakadra constituency do or die. ఎందుకంటే లాస్ట్ బాల్ లాస్ట్ సిక్స్ వరకు రసవత్తర రాజకీయాలు అయితే ఇక్కడ జరిగాయి. ఈరోజు ఆ విజయంలో ఈరోజు మన గ్రామ తరపు నుంచి మీ పాత్ర కూడా ఉంది కదన్న.
అవును,
మరి ఈరోజు ఆ
వాళ్ళు ఇచ్చే పథకాలని నమ్మకంలో పాటు జనాలకు ఒక వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఒక దౌర్జన్య పాలన, ఒక గూండాయిజం పాలన. దేవరకద్ర అనేది ఒక రాజకీయ పరంగా రౌడీ పాలన జరగడం వల్లనే ఈరోజు ఓట ఓటమి జరిగింది. ఈ రోజు ఎమ్మెల్యే గారు గెలవడం అనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ముందంజలో ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు ముందంజలో ఉన్నారు. దానిలో మెయిన్ పాత్ర కూడా పోషించడం జరిగింది. మా విలేజ్కి వెళ్ళి పెద్ద ఎత్తున ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆరు వందల ఎనభై ఏడు లీడ్ తేవాలం మొట్టమొదటిసారి.
ఓకే
గత గత నాకు అనుభవంలో నేను పదమూడు సంవత్సరాలుగా దేవరకద్ర మండల్ ఎస్ఎస్ఎల్ మండల ప్రెసిడెంట్ పనిచేస్తున్నాను. ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉన్నా.
ఓకే
పదమూడు సంవత్సరాలకి వెళ్ళి అధికారం లేకున్నా అధికారం ఉన్నా కాంగ్రెస్ పార్టీ లైన్ దాటే వ్యవస్థ మా దగ్గర లేదు.
అన్న ఇంకొక విషయం అయితే ఈ రోజు అయితే వాస్తవానికి చెప్పు మాట్లాడుకుందాం. ఈరోజు కనుమలు మార్చినంత ఈజీగా అయితే పార్టీలు అయితే మారుతా ఉంటారు. మరి మీరు ఈరోజు పది సంవత్సరాల నుంచి అధికారానికి దూరంగా ఉండి కూడా ఎందుకు వేరే పార్టీ వైపు చూడలేదు? వాళ్ళు ఏమైనా పిలుపు రాలేదా? ఒక పిలుపు వచ్చినా కూడా పోకపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
పార్టీలు మారొచ్చు, జనాలు మారరు. లీడర్స్ మారొచ్చు, పార్టీలు మారొచ్చు. ఎన్నో పార్టీలు వస్తాయి, ఎంతో నాయకులు మారుతుంటారు, కానీ జనంలో మార్పు అనేది రాదు. ఒక పార్టీని నమ్ముకున్న వ్యక్తి ఎలాంటి ఇబ్బందులు పడడు. పార్టీ కష్టకాలంలో ఉన్నా కాపాడుకున్న నాయకుడే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ముందంజలో ఉన్నారు.
అంటే మీకు పోకపోవడానికి కారణం అయితే ఒక పార్టీకి నమ్ముకున్నారు కాబట్టి, ఒక నిజాయితీగా ఉన్నాం కాబట్టి ఇదే పార్టీలో కొనసాగుతా ఉన్నామంటారు.
అవును,
అన్న ఇంకొక విషయం అన్న, ఈరోజు ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ దళిత బంధు కానీ ఇలాంటివి ఏమైనా స్కీమ్స్ మన గ్రామానికి ఏమైనా ఇంప్లిమెంట్ అయ్యా?
ఎవరు ఎవరికి ఉపయోగపడ్డాయి దళిత బంధు? మేము అడిగినామా? దళిత కాంగ్రెస్ నాయకునిగా ఎస్సీసీఎల్ మండల ప్రెసిడెంట్గా పదమూడు ఏళ్ళు పరిపాలననే ఉన్నారు కదా వాళ్ళు. మేము పదమూడు ఏళ్ళకి వెళ్ళి ఎస్సీసీఎల్ మండల ప్రెసిడెంట్గా ఉన్నా.
ఓకే
మా విలేజ్కి వెళ్ళి మస్తు టీఆర్ఎస్లకు ప్రయత్నాలు చేసిండ్రు, దళిత బంధు వస్తుంది వస్తుంది అని చెప్పి ఒక్క దళిత బంధు కూడా నాగారం విలేజ్కు రాలేదు.
ఓకే
అదొక వ్యతిరేకత ఫుల్ చాలా అయింది. ఎందుకంటే మాకున్న వ్యవస్థ ఏంది, వాళ్ళు చెయ్యరు. ఎప్పుడైనా దళిత కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరపునే ఉంటుంది. ఏ పార్టీ వైపు ఎస్సీలు ఎస్టీలు మాత్రం మొగ్గు చూపరు.
ఓకే
కాంగ్రెస్ పార్టీ అంటేనే తరతరాలుగా పాకిపోయిన పార్టీ మాకు దళిత కాంగ్రెస్ పార్టీ.
విషయం అన్న, ఈరోజు ఎప్పుడైతే మీ ఎమ్మెల్యే గారు జి మధుసూదన్ రెడ్డి గారు ఎప్పుడైతే డిసిసి చైర్మన్ ఎప్పుడైతే అయ్యిండో అప్పటి నుంచి విజయ అవకాశాలు కూడా ఈరోజు ఎక్కువగా జరిగాయని ఒక వాదన అయితే వినబడతా ఉంది.
ఓకే.
ఎలా చూస్తారు ఆ విషయాన్ని?
కాంగ్రెస్ పార్టీలో మధుసూదన్ రెడ్డి అనేది కాదు పార్టీ. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏ రోజైతే పీసీసీ పగ్గాలు తీసుకున్నాడో ఆ రోజు నుండి కాంగ్రెస్కు పూర్వ వైభవం వచ్చినట్టు. రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఎంత గట్టి దిట్టంగా పనిచేసిండో కాంగ్రెస్ ప్రతి కార్యకర్త కష్టపడ్డాడు. రేవంత్ రెడ్డి పీసీసీ పగ్గాలు చేపట్టిన తర్వాత ప్రతి చిన్న కార్యకర్త అయినా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి, ఒక పట్టుదల, ఈ దౌర్జన్య పాలన పోవాలి, ఈ రవిడి పాలన పోవాలని చెప్పి కేసీఆర్ మీద వ్యతిరేకత కాదు, కింద స్థాయి క్యాడర్ మీద వ్యతిరేకతతోనే ఈరోజు అధికారంలోకి వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు డీసీసీపీ ప్రెసిడెంట్ అయిన తర్వాత మహబూబ్ నగర్ జిల్లా మొత్తానికి పెద్ద పేరు తేవడమే మా జిల్లా అధ్యక్షుడిగా ఉన్న జి మధుసూదన్ రెడ్డి గారు మా శాసనసభ్యులు.
ఇంకొక విషయం అన్న, మన ఈరోజు ఒక సీఎం అనేది ఈరోజు ఎక్కువగా ఈరోజు మహబూబ్ నగర్లోని దేవరకద్ర కాన్స్టిట్యున్సీకి అత్యధిక సార్లు రావడం జరిగింది. అత్యధిక సార్లు రావడమే కాకుండా ఇక్కడ నిధులు కూడా సమకూర్చడం జరిగింది. ఎలా చూస్తారన్న ఒక నాయకుడిగా, ఒక ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా మీరు మండలానికి?
నేను ఎస్ఎస్ఎల్ మండలానికి అధ్యక్షుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నా. అప్పటికెళ్ళి ఇప్పటిదాకా కురుమూర్తి దేవస్థానానికి గత సంవత్సరాలకెళ్ళి ఏ ఒక్క ముఖ్యమంత్రి అయినా కురుమూర్తి స్వామి టెంపుల్ను పరిష్కరించిండ్రా? ఈరోజు మన జిల్లా నాయకుడు మన ముద్దు బిడ్డ ముఖ్యమంత్రి గారు కాబట్టి మన ఎమ్మెల్యే గారు పోయి అన్న మన కురుమూర్తికి రావాలని ఒక మాట చెప్పంగానే ఈరోజు వచ్చిపోయి నూట పది కోట్లు శాంక్షన్ చేసిన గత చరిత్ర కురుమూర్తి టెంపుల్కు.
అంటే
అది మేము గొప్పగా చెప్పుకోవాల్సిన తగిన విషయం ఇది. ఏ రోజు కూడా డెవలప్మెంట్ మహబూబ్ నగర్ జిల్లాకు డెవలప్మెంట్ అనేది ఎప్పుడు కూడా జరగలే. వంద పడకల ఆసుపత్రి తీసుకోవచ్చు, కురుమూర్తి డెవలప్మెంట్ కావచ్చు, ఇంకా కొన్ని మనకి ఏది కావాలంటే అది ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు కూడా ఏది కావాలంటే అది తేవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
అన్న ఇంకొక విషయం అన్న, అతి తొందరలోనే లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది. ఆ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి మన గ్రామంలో ఎక్కువగా రిజర్వేషన్ పరంగా వస్తే కంపల్సరీ బరిలో ఉంటాడు అని చెప్పి మీ పేరు ప్రస్తావన వస్తా ఉంది. మరి ఎలా చూస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ బరిలో ఉండడం అనేది కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాము. రిజర్వ్డ్ కంపల్సరీ అయిందనుకో మా ఎమ్మెల్యే గారి ఆదేశం ప్రకారమే పనిచేస్తాం. మాకు మా ఎమ్మెల్యే అంటే ఒక పట్టుదల, మా ఎమ్మెల్యే గారి గీత దాటిపోవడం అనేది మా సిద్ధాంతం. హండ్రెడ్ పర్సెంట్ ఆయన మాటకే మేము కట్టుబడి ఉంటాం. మా ఎమ్మెల్యే గారు బీఫామ్ ఎవరికైతే రిజర్వ్డ్ వచ్చింది అని ఎవరికి చేతికి ఇస్తారో బీఫామ్ ఆయన మాట పట్టుబడే మేము పనిచేస్తాం.
సీఎంఏ అన్న ఇంకొక విషయం అన్న, ఎవరైతే నీతి నిజాయితీగా కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోయినా అదే జెండా పట్టుకొని ఈరోజైతే విజయంలో పాత్ర పోషించినటువంటి వాళ్లకు మొత్తం కంపల్సరీ లోకల్ బాడీలో అవకాశం ఇవ్వాలని చెప్పి స్వయాన రేవంత్ రెడ్డి గారే చెప్పడం అయితే జరిగింది కదా. మరి అదే రిజర్వేషన్ పరంగా కానీ జనరల్ కానీ ఏదైనా పర్లేదు, బట్ మీ శాసనసభ్యులు వారు మిమ్మల్ని ఒక విధంగా అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు కాబట్టి మన అవకాశాలు ఇట్లా మీకు ఏమన్నా మీ దగ్గరికి వస్తే మీరు దాన్ని స్వీకరిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ స్వీకరిస్తాం. మా ఎమ్మెల్యే గారు ఏ అవకాశం ఇచ్చినా దానికి స్వీకరించడానికి మేము ముందంజలో ఉంటాం.
ఇంకొక విషయం అన్నా, ఈ గ్రామంలో సంబంధించి ఉదాహరణకు మీరు గెలిచిన తర్వాత కానీ మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు గెలిచిన తర్వాత కానీ ముఖ్యంగా ఈ గ్రామంలో ఏ ఏ కార్యక్రమంలో దృష్టి పెట్టే అవకాశాలు కనిపిస్తుంది?
ముఖ్యంగా విలేజ్లో డెవలప్మెంట్ అనేది ముఖ్యం మాకు.
ఓకే, అదే
విలేజ్లో డెవలప్మెంట్ అనేది ఒక ఇండ్ల విషయంలో కానీ మెయిన్ ఇంపార్టెంట్, ఒక సీసీ రోడ్ల విషయంలో కానీ, మట్టి రోడ్ల విషయంలో కానీ, ఒక బడుగు బలహీన వర్గాలకు కింది స్థాయి క్యాడర్కు డెవలప్ చేయడమే మా సిద్ధాంతం.
అన్న. ఇంకొక విషయం అన్న, మీరు చెప్తా ఉన్నారు ఇది సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇలాంటివి. ఇప్పుడు మీ గ్రామ ప్రజలకు ఈ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి అసలు కాంగ్రెస్ పార్టీకే ఎందుకు ఓటేయాలి, ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్లకి ఎందుకు ఓటేయాలి అని చెప్తే మీరు ఏం చెప్తారు ఆ విషయాన్ని?
కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలనేది మేము ముఖ్యంగా ఒకటే అడగదలుచుకున్నాం జనాలు. పదేళ్ల బీఆర్ఎస్ పాలన ఏం సాధించిండ్రు, మనం ఏం సాధించి చూపించగలుగుతాం, ఫస్ట్ అదొకటి గమనించండి అని చెప్పి పబ్లిక్లోకి వెళ్ళగలుగుతాం. మేము చేసిన పథకాలను పబ్లిక్లో తీసుకోపోగలుగుతాం. ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, రెండు వందల యూనిట్లు కరెంటు కావచ్చు, ప్రతి ఒక్క పథకాన్ని మా ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారం, మా ఎమ్మెల్యే గారి ఆదేశం ప్రకారం జనంలోకి తీసుకెళ్ళగలుగుతాం.
ఇది దేవరకద్ర మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడైతే మన దగ్గర ఒక కరాఖండిగా అయితే ఒక విషయం చెప్తా ఉన్నాడు. కంపల్సరీగా ఈరోజు ఎప్పుడైతే డిసిసి చైర్మన్ మా శాసనసభ్యులు వారు అయ్యిండ్రో అప్పటి నుంచి ఈరోజు రూపురేఖలు మారాయి. అదేవిధంగా ఈరోజు ఎవరి ప్రోత్సాహం లేకుండా తనంతకు తాను ఈరోజు సీఎం అయినటువంటి వ్యక్తి ఈరోజు మా కరువు జిల్లా, వలసల జిల్లా మహబూబ్ నగర్ బిడ్డ కావడం కూడా చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈరోజు మా కాన్స్టిట్యున్సీకి అత్యధిక సార్లు వచ్చి అదేవిధంగా కూడా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు దేవరకద్ర సంబంధించి అయితే అధ్యక్షుడు చెప్పడం జరిగింది.
నూ నూట పది కోట్లు.
అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్టయితే ఈ నాగారం గ్రామంలో అయితే ఇక్కడ పేరైతే ఎక్కువగా వినపడతా ఉంది. కంపల్సరీగా నా అధిష్టానం అదేవిధంగా ఉన్నటువంటి గ్రామ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు సహకారం ఉంటే కంపల్సరీగా అవకాశం ఉంటే నేను స్వీకరిస్తా, అవకాశం లేకపోయినా పార్టీ కోసం అప్పుడు కష్టపడినా ఇప్పుడు కూడా కష్టపడతా అని చెప్పేసి అన్నగారు చెప్పడం అయితే జరిగింది. Thank you.